నాన్న పందులే గుంపులుగా వస్తాయి, కానీ సింహం సింగిల్గానే వస్తుంది అని ఏదో సినిమాలో రజనీకాంత్ కొట్టిన డైలాగ్లా ఇప్పుడు కొడంగల్లో trs నాయకులకు కరెక్ట్గా సరిపోతుంది. మొదటి నుండి kcrకి కొరకరాని కొయ్యిగా, కంటిలో నలుసుగా తయారైన రేవంత్ రెడ్డిని ఎలాగైనా ఓడించి బుద్ధి చెప్పాలని అనుకుంటున్న kcr ఎప్పటికప్పుడు కొడంగల్ ప్రజల చేతిలో ఓడిపోతూనే ఉన్నారు. రాజకీయంగా ఏ విషయంలోనైనా తన వ్యూహాలను కరెక్ట్గా గురిచూసి కొట్టి విజయం సాధించే kcr ఒక్క revanth reddy విషయంలో మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. మొదట ప్రలోభానికి లొంగలేదు, తరువాత కేసుల్లో ఇరికించి జైలుకి పంపినా లొంగలేదు. పైగా అగ్నిలో కాల్చిన ఇనుముల మరింత వేడిగా పదునుగా kcr మీదకు దూసుకు వస్తున్న రేవంత్ ని ఎలా కట్టడి చేయాలో తెలియక kcr సతమతమవుతున్నారు. trs లో అందరి వంతు అయిపోయింది. ఇక తన బ్రహ్మాస్త్రం హరీష్ రావుని ప్రయోగిస్తే కొడంగల్లో revanth reddy సంగతి అంతే అని ఇటీవల గులాబీ బాస్ చాలా సంబరపడ్డారు. ఆ సమయం రానే వచ్చింది. అయిపోయిన పెళ్లికి బాజా భజంత్రీలు అన్నట్టుగా 5 సంవత్సరాల క్రితం శంకుస్థాపన అయిన పనులకు మళ్లీ కొత్తగా శంకుస్థాపనకు వచ్చిన హరీష్ రావుకి కొడంగల్లో చుక్కలు చూపించారు revanth reddy అభిమానులు. పాపం మామ కళ్ళలో సంతోషం చూద్దాం అనుకున్న హరీష్ రావుకి పట్టపగలే చుక్కలు కనిపించాయి. harish rao కొడంగల్కి వచ్చే రోజు భారీగా మహబూబ్ నగర్, వికారాబాద్ నుండి 2 జిల్లాల నుండి పోలీసులను కొడంగల్లో ఏర్పాటు చేశారు. ఇక కొడంగల్ మీద యుద్ధానికి trs మంత్రులు, trs నాయకులు వస్తున్నారు అని తెలుసుకున్న congress కార్యకర్తలు, రేవంత్ అభిమానులు అదే రోజు కొడంగల్కి హైదరాబాద్ నుండి వస్తున్న రేవంత్ కోసం కొడంగల్లో ఆయన ఇంటికి చేరుకున్నారు. ఈ revanth reddy అభిమానుల కోలాహలంలో కంగు తిన్న పోలీసులు revanth reddy హైదరాబాద్ నుండి రాకముందే కొడంగల్లో ఆయన ఇంటి ముందు తిష్టవేశారు. ర్యాలీలు చేస్తే అరెస్టు చేస్తాం అని పోలీసులు హెచ్చరించడంతో పట్టుదల పెంచుకున్న కార్యకర్తలు రెట్టింపు అయ్యారు. trs శ్రేణులతో కలిసి harish rao, trs మంత్రులు హైదరాబాద్ నుండి కొడంగల్ చేరుకోకముందే కొడంగల్ మొత్తం revanth reddy అభిమానులతో, congress కార్యకర్తలతో నిండిపోయింది. అప్పుడే హైదరాబాద్ నుండి వచ్చిన రేవంత్ రెడ్డికి భారీ ఎత్తున స్వాగతం పలికారు congress శ్రేణులు మరియు revanth reddy అభిమానులు. revanth reddy ఇంటికి చేరుకోగానే కొడంగల్లో పోలీసులు ఆయనతో చర్చలు జరిపారు. మంత్రి హరీష్ రావుతో పాటు మరికొందరు మంత్రులు వస్తున్నారు అని, స్థానిక ఎమ్మెల్యేగా మీరు ఒక్కరే శంకుస్థాపనకు రావాలి కానీ అభిమానులతో ర్యాలీ చేయొద్దు అని, ఒకవేళ ర్యాలీగా వస్తే మీ అభిమానులను మీరే కంట్రోల్ చేయాలి అని పోలీసులు రేవంత్ రెడ్డితో చెప్పారు. దానికి revanth reddy కూడా గట్టిగానే సమాధానం చెప్పారు. ఇది నా అడ్డా, నేను ఒక్కడినే వస్తా, మీ మంత్రులను కూడా అలాగే రమ్మని చెబుతావా అని చెప్పడంతో పోలీసులు నీళ్లు నిమిలారు. అంతేకాకుండా నా అభిమానులు ర్యాలీలు చేయకుండా మీరే ఆపుకోండి అని revanth reddy చెప్పడంతో పోలీసులు చేసేది లేక రోడ్డుపై బ్యారీగేట్లు వేసి ఆపే ప్రయత్నం చేశారు. తన ఇంటి నుండి దాదాపు 10,000 మంది అభిమానులతో ర్యాలీగా బయలుదేరిన Revanth Reddy ని చూసిన పోలీసులకు ముచ్చెమటలు పట్టాయి. కొడంగల్ చౌరస్తాలో ఇసుక వేస్తే రాలనంత జనం, అందరి నోట జై రేవంత్ అన్న, సీఎం రేవంత్ అన్న అన్న నినాదాలు. సరిగ్గా అదే సమయంలో హైదరాబాదు నుండి వచ్చిన హరీష్ రావుకి trs నాయకులు, మంత్రులు కొడంగల్ చౌరస్తాకు చేరుకున్నారు. చుట్టూ revanth reddy మనుషులు తెలంగాణ పులిబిడ్డ revanth reddy, కాబోయే సీఎం రేవంత్ అనే నినాదాల మధ్య అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వెనక్కి తిరిగి harish rao చేతులు ఊపుతుంటే ఒక్కరు కూడా తిరిగి అభివాదం చేయకపోవడంతో అప్పుడు హరీష్ రావుకి అసలు సినిమా అర్థమైంది. అక్కడి నుండి పోలీసు భద్రత, జై revanth reddy నినాదాల మధ్య అతి కష్టం మీద శంకుస్థాపన స్థలానికి చేరుకున్న హరీష్ రావుకు అక్కడ మాత్రం 3D సినిమానే చూపించారు revanth reddy అభిమానులు. హరీష్ రావుని చుట్టుముట్టి జై రేవంత్ అనే నినాదాలు చేస్తుంటే harish rao బిత్తరపోయారు. రేవంత్ సైన్యంలో ఒక్క వంతు కూడా లేని పోలీసులు ఒకవైపు, చుట్టూ ఎటు చూసినా మచ్చుకైనా కనిపించని trs కార్యకర్తలు. దాంతో భయపడ్డ harish rao చివరికి పోలీసులపై చిరాకు పడ్డారు. అతి కష్టం మీద కారులో ఎక్కి ఊపిరి పీల్చుకున్నారు harish rao. అక్కడ revanth reddy క్రేజ్ చూసిన హరీష్ రావుకి trs మంత్రులకు రేవంత్ రెడ్డిని తొక్కేయాలి అని తాము చేసిన శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీరే అని ఆలస్యంగా అర్థమైంది. అందులో ఒక మంత్రి అయితే మనం ఖర్చు పెట్టుకొని ఈ revanth reddy బలం మరింత పెంచుతున్నామే అని అన్నారంటే అక్కడ పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. ఇక harish rao వల్ల కూడా కాకపోవడంతో kcr కొత్త ఎత్తులో భాగంగానే revanth reddy ఇళ్లపై IT దాడులు, revanth reddy లక్షల కోట్లు దోచుకున్నాడు అని దాదాపు అన్ని మీడియాలో దుష్ప్రచారం చేయించిన అనూహ్యంగా kcr కి ఇక్కడ ఎదురుదెబ్బే తగిలింది. అప్పుడు కొడంగల్కే పరిమితం అయిన రేవంత్ అభిమానం kcr IT దాడుల తరువాత యావత్ తెలంగాణ రాష్ట్రంతో పాటు అటు ఆంధ్రప్రదేశ్లోను ఇతర రాష్ట్రాలలోనూ తెలుగు వారు రేవంత్ రెడ్డికి మరింత అండగా నిలిచారు. kcr కక్ష కట్టి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు అని దాదాపు 80% ప్రజలు భావించడంతో గులాబీ బాస్ kcr ఆత్మరక్షణలో పడ్డారు. రేవంత్ రెడ్డిపై IT దాడులకు trs కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పడం మొదలు పెట్టారు. ఏది ఏమైనా రేవంత్ రెడ్డిపై తన అస్త్రశస్త్రాలు పనిచేయకపోగా kcr రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఏం చేసినా ఉల్టా అయ్యి రేవంత్ కే కలిసి వస్తుంది. చివరికి రేవంత్ రెడ్డిని ఇప్పుడు జైల్లో పెట్టిన కొడంగల్లో revanth reddy బంపర్ మెజారిటీతో గెలిచే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఖచ్చితంగా ఒక విషయం చెప్పాలి, kcr కక్షపూరితంగా ఏం చేసినా ఆ ప్రతి పని రేవంత్ గ్రాఫ్ పెంచుతూనే ఉంది. కొడంగల్లో రేవంత్ ని ఓడించాలి అని మొదలుపెట్టిన kcr కక్షపూరిత వ్యూహాలతో రేవంత్ ని రాష్ట్ర వ్యాప్తంగా హీరోని చేశాయి. మొత్తానికి రేవంత్ ని ఎలా ఎదుర్కోవాలో తెలియక kcr తో పాటు గులాబీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి.
మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.